హలో హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. మార్నింగ్ రొటీన్ అనమాట. ఇక్కడైతే నేను పాలైతే పెట్టేశాను. ఇంకా దోశల్లో అని చెప్పేసి ఆనియన్ చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా పచ్చెనగపప్పు, అలాగే శనగపప్పు 2 టేబుల్ స్పూన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఆనియన్స్ 2 పెద్ద ఆనియన్స్ అయితే తీసుకున్నాను. తీసుకొని అవి కొంచెం మగ్గిన దాకా ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు మగ్గిపోతాయండి. ఇంకా పాలైతే కాగాయి అన్నమాట. పాలు దించేసి మా పాపకని ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా కాఫీ అయితే ఇక్కడ కలుపుకుంటున్నాం అండి, నాకు మా హస్బెండ్ కోసం. మా పాపకైతే ఎర్లీ మార్నింగ్ మిల్క్ ఇచ్చేస్తాను, అది పాలు తాగుతుంది. ఇంకా కాఫీ తాగేసి వచ్చి కుకింగ్ అయితే మొదలు పెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి దోశ అండి. దోశ మీద నేను చేసిన ఆనియన్ చట్నీ అయితే స్ప్రెడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి దోశ. రెడ్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని, మామూలుగా రెండో వైపు అయితే ఎవరు కాల్చరు, నేను రెండో వైపు కూడా తిరగేసి కాలుస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి దోశ మాత్రం. ఇంకా రోజు వచ్చేసి మా పాపకి రోజుకొక ఫ్రూట్ అయితే తీసుకుపోవాలి కదండి. దానిమ్మకాయ అయితే సగం ఒలిచి పెట్టేశాను బాక్స్కి. ఇంకా రోజైతే దానిమ్మకాయ అయితే తీసుకొని వెళ్ళింది. చూసారా దోశ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా ఇక్కడ ఎగ్ దోశ అయితే వేస్తున్నాను. ఈ విధంగా ఎగ్ దోశ అయితే వేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంకా ఆనియన్స్ కూడా చాప్ చేసి వేసుకున్నట్టయితే బాగుండు అనిపించింది. చాలా బాగుంది దోశలు అయితే. ఇంకా మా హస్బెండ్కి ఒక ఎగ్ దోశ, నేను ఒక ఎగ్ దోశ అయితే వేసుకున్నాము.
ఇంకా పాపనైతే స్కూల్కి అయితే పంపించేసానండి. ఇంక ఇక్కడ వచ్చేసి కుకింగ్ అయితే చేస్తున్నాను. ఆ రోజు లంచ్ వచ్చేసి ఇంకా పప్పుచారు, అలాగే కాకరకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. పప్పుచారు, కాకరకాయ ఫ్రై. ఇంకా ఇల్లు ఊడ్చి బండలు ఊడ్చేసరికి 12 అయితే అయింది. ఇంక వెళ్ళి మా పాపనైతే తీసుకురావాలండి. రోజు మధ్యాహ్నం పూట 12 అలా వెళ్ళి తీసుకొని రావాలి. ఇంక ఇక్కడ వచ్చేసి కాకరకాయలు అయితే ఫ్రై చేస్తున్నాను. ముందుగా నేను కాకరకాయని కట్ చేసుకొని ఉప్పు పసుపు కలిపేసి ఒక అరగంట సేపు పక్కన పెడతానండి. ఈ విధంగా వాటర్ అయితే ఊరుతాయి అన్నమాట. వాటిని పిండుకొని ఈ విధంగా అయితే ఆయిల్ అయితే వేసి ఫ్రై చేసేస్తాను. ఈ విధంగా మొత్తం అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ఇంక ఇటువైపు కుక్కర్లో పప్పు అయితే పెట్టేశానండి. ఇంకా కుక్కర్లో పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఈ కుక్కర్ వచ్చేసండి బాగానే కుక్ అవుతుంది కానీ కొంచెం పొంగుతుంది. అదే విసుగు అనమాట ఈ కుక్కర్తో నాకు. అసలు గ్యాస్ స్టవ్ అంతా పాడవుతుందండి, బాగా వచ్చింది. ఇంక ఇక్కడైతే పప్పుచారు అయితే పెట్టేస్తున్నాను. అలా అని ఇంక పడేయలేం కదండి. కుక్కర్ అయితే బాగా అయితే వర్క్ చేస్తుంది. తొందరగా అయితే ఉడికిపోతుంది. ఏం వేసినా కానీ తొందరగా ఉడికిపోయిద్ది అనమాట. ఇక ఇక్కడ అన్ని వేసేసుకొని మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్కి పప్పు అయితే బాగా ఉడికిపోతుందండి. ఇంకా మధ్య మధ్యలో ఈ కాకరకాయలు వేపుకుంటా ఇంకా ఇల్లు అయితే ఊడ్చి బండలు అయితే తుడిచేస్తూ ఉంటాను మధ్య మధ్యలో. ఇంకా ఇక్కడ వచ్చేసి కాకరకాయలోకి కారం అయితే చేస్తున్నానండి. దానికోసం ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే వెల్లుల్లి ఒక 10 దాకా తీసుకున్నాను. కారం మనం ఎంతైనా వేయొచ్చండి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ అయితే పెట్టుకోవాలి.
ఈ కారం వేస్తే ఏంటంటే కాకరకాయలు సూపర్గా ఉంటాయండి. నాకు మా పాపకి కాకరకాయ అంటే చాలా ఇష్టం అండి. ఫ్రై మళ్ళీ పులుసు కానీ కూరలు కానీ చేయను అనమాట. ఇక ఇక్కడ పసుపును ఉప్పు అయితే వేసి కలుపుకుంటున్నాను. మా హస్బెండ్ తింటారు కానీ అంత ఇష్టం ఉండదు, ఒక్కసారి తినది. ఇంక ఇక్కడైతే నేను తాలింపు వేస్తున్నానండి. తాలింపు గింజలు అలాగే ఆనియన్స్ అయితే వేస్తున్నాను. కొంతమంది వేయరు, నేను ఆనియన్స్ కూడా వేస్తానండి. ఇలా పైన వేస్తున్నారు, వేగుతాయి అని చెప్పేసి అనుకుంటారు, చాలా బాగా వేగుతాయండి. కాకరకాయ మొత్తం వేగేసరికి ఉల్లిపాయలు అలాగే తాలింపు గింజలు కూడా బాగా వేగుతాయి. చూసారా ఎంత బాగా వేగాయో? ఆనియన్స్ తాలింపు గింజలు కూడా బాగా వేగుతాయండి. చాలా అంటే చాలా కరకరలాడుతూ ఉంటాయి. ఈ కింద మిక్సీ పట్టుకున్న కారం అయితే వేసి కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు సిమ్లో మగ్గిస్తే ముక్కలన్నిటికీ కారం అయితే పడుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కాకరకాయ మాత్రం. ఇంతేనండి, వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా పప్పుచారు కూడా తాలింపు అయితే వేసేసానండి. ఆ వీడియో అయితే మీకు చూపించలేదు. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. Thanks for watching.